Hi guys, shocking update అండి. ఈ వారము డబల్ ఎలిమినేషన్ అనేది ఖచ్చితంగా కన్ఫామ్గా జరగబోతుంది. అది ఎట్లా జరగబోతుంది, ఏ ప్రాసెస్లో జరగబోతుంది అని చెప్పబోయే ముందు ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏం లేదండి, ఈ వారము మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది కంపల్సరీగా 100% వాళ్ళు మిడ్ వీక్ ఎలిమినేషన్ చేయడానికి వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారంట. అదేవిధంగా ఈరోజు ఆల్రెడీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో దివ్య నిఖిత హౌస్లోకి అడుగు పెట్టడం జరిగింది. అది ఎట్లా అడుగు పెట్టింది, అసలు ఏం జరిగింది ప్రాసెస్, హౌస్లోకి వచ్చినాక ఎలా ఆర్గ్యూ జరిగినాయి, ఎలా ఎవరిని ఎట్లా ఆమెను ఎట్లా సెలెక్ట్ చేసిర్రు, ఆ ప్రాసెస్ ఏందనేది నేను లాంగ్ వీడియోలో చేసి చెప్తాను ఇంకొక హాఫ్ అన్ అవర్లో. ఇప్పుడు మాత్రము voting analysis చూసినట్లయితే ఓటింగ్లో ఫ్లోరా గారు లేరు. ఫ్లోరా గారు లేనప్పుడు ఇంకెవరుంటారు? రామ్ రాథోడ్ ఉన్నాడు. టాప్లో రామ్ రాథోడ్ దూసుకెళ్తున్నాడు. సెకండ్ పొజిషన్లో వచ్చేసి హరీష్ గారు ఉన్నారు. సెకండ్ పొజిషన్లో హరీష్ గారు ఉన్న తర్వాత ఇక రీతు ఉంది. రీతు వచ్చేసి థర్డ్ పొజిషన్లో రీతు ఉన్నది. కానీ రీతు కూడా అంత ఫుల్ హై రేంజ్లో ఓటింగ్ అయితే లేదు. మరి ఇక్కడ రామ్ రాథోడ్కి మాత్రం 45% ఓటింగ్ పడుతుంటే ఇక్కడ మిగతా వాళ్ళకి తక్కువ పర్సెంటేజ్లో ఓటింగ్ పడుతుంది. 13, 14, 13, 14 మధ్యనే ఓటింగ్ పడుతుంది. ఎవరికి ఓటింగ్లో ఇంప్రూవ్ కాలేదు. కామనర్స్గా వచ్చినటువంటి వాళ్ళు టెండెన్స్లో ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళకి ఓటింగ్ అనేది చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఫస్ట్లో వీళ్ళకి నెగిటివిటీ ఉండడం వల్ల, ఆ నెగిటివిటీ వల్ల ఈ ఓటింగ్ కూడా వీళ్ళని పంపించాలనే ఉద్దేశంతో కూడా ఓటింగ్ ఎవరు కూడా వేయడం లేదని అనిపిస్తుంది. అదే విధంగా చూసినట్లయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్కి చాలా ఓటింగ్ తక్కువ పడుతుంది. పవన్ కళ్యాణ్ మిడ్ వీక్ ఎలిమినేషన్ చేసే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. లేదా రీతు చౌదరిని మిడ్ వీక్ ఎలిమినేషన్ చేస్తే మాత్రం ఆమెను సీక్రెట్ రూమ్ లో పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. రీతు చౌదరి సీక్రెట్ రూమ్ లో పెట్టే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక్కడ మాత్రం పవన్ కళ్యాణ్ మిడ్ వీక్ ఎలిమినేషన్ లో కన్ఫర్మ్ గా ఈ రెండు పేర్లు అనుకుంటారు, పవన్ కళ్యాణ్, రీతు చౌదరి, వీళ్ళిద్దరిని అనుకుంటారు. ఇద్దరిట్లో ఎవరు వెళ్తారో తెలియదు. అదైతే మిడ్ వీక్ ఎలిమినేషన్ లో ఇద్దరిట్లో ఒకరు కన్ఫర్మ్. ఇక డైరెక్ట్ ఎలిమినేషన్ మాత్రము ప్రియ గారు డైరెక్ట్ ఎలిమినేషన్ అనేది స్టేజీ పైన జరగడం జరుగుతుంది. అది ఎందుకంటే ఆమె ఓటింగ్ లో తక్కువ ఉంది. ప్రియ గారు కన్ఫర్మ్ రాసుకోండి బెర్త్, ప్రియ గారు కన్ఫర్మ్ గా వెళ్ళిపోయే అవకాశాలు అయితే పుష్కలంగా కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ రోజు వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా చెప్పారు, పవన్ నీ గేమ్ కనబడతలేదు, గేమ్ కనబడితే గేమ్ అంటే ఏంటని చెప్పేసి ఇంతకుముందు కూడా పవన్ ఆడపిల్లలతో ఎగురుడు పులిహోర కలుపుడు తప్ప ఆయనకి ఏ సెన్స్ అనిపించట్లేదు. అసలు ఏం ఆట పైన మరి వాళ్ళు ఏం చెప్పారు అని దాని గురించి analysis చేసుకునేంత కేపబిలిటీ కూడా లేని పర్సన్ హౌస్ లో ఉండడం అనేది కూడా వేస్ట్ అని కూడా చూసే ఆడియన్స్ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే వీడు ఏంద్రా పులిహోర కలుపుతున్నాడు తప్ప ఇంకేం చేస్తలేడు అనే ఆలోచనలు బయట చూసే ఆడియన్స్ కలగడం వల్ల ఓట్లు కూడా పవన్ కళ్యాణ్కి తక్కువ పడుతున్నాయి. ఇది జరగబోతుంది ఈ రోజు అయితే ఖచ్చితంగా నాకు తెలిసి ప్రియా సాటర్డే ఎపిసోడ్లో ఎలిమినేషన్ అవుతుంది. దాని తర్వాత సండే ఎపిసోడ్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ తీసుకొస్తారు. ఆ సండే ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ కానీ రీతు చౌదరి కానీ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ రీతు చౌదరిని నేను మిడ్ వీక్ ఎలిమినేషన్ చేస్తే మాత్రం సీక్రెట్ రూమ్ లో రీతు చౌదరిని పెట్టే అవకాశాలు మాత్రం ఎక్కువ కనబడుతుంది. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఇంకా టైం ఉంది 2 డేస్. ఆ 2 డేస్ లో ఎవరన్నది కన్ఫర్మ్ చేసుకుని ఓట్ వేసుకోండి. ప్లీజ్ నా వీడియోస్ కనుక